రాష్ట్రంలో ysr pension లబ్ధిదారులతో ఆటలాడుతున్న అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు ప్రతిపక్షాలు. ఒక పక్కన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ల పెంపు భారీగా ఉంటుందని చెప్తున్నారు. మరో పక్కన చంద్రబాబు కూడా పెన్షన్ల పెంపు భారీగా ఉంటుందని చెప్తున్నారు. పెన్షన్ల పంపిణీలో దేశంలోనే అత్యధికంగా ఇస్తున్న రాష్ట్రం మందేనని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇక చంద్రబాబు విషయానికి వచ్చినట్లయితే చంద్రబాబు గారు దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. మిగిలిన వారందరూ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఈయన అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఒక పక్కన ప్రస్తుత ప్రభుత్వం ఏమో 5,000 వరకు పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. సో మిగిలిన ప్రభుత్వం ఏమో 6,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ysr pension లబ్ధిదారులతో అటు ప్రభుత్వాలు ప్రతిపక్షాలు ఆటలు అయితే ఆడుతున్నాయి. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ జగన్ సర్కార్ వచ్చినట్లయితే ప్రతి ఏడాది కొంత మొత్తంలో పెంచుకుంటూ వెళ్తారు. అయితే తెలుగుదేశం వచ్చినట్లయితే వారు ఒకేసారి పెంచిన డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వారైతే 6,000 అంటున్నారు, వీరైతే 5,000 అంటున్నారు. సో ఇది మనకి వైఎస్ఆర్ పెన్షన్ల పెంపుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.